శ్రీమాత్రే నమః. మిత్రులందరికీ శుభోదయం. ఆదిమ మానవుడు అనాగరికంగా అటవిక దశలో ఉంటూ అభద్రతాభావంతో ఆయన జీవితం అనేటువంటి చాలా సంక్లిష్టంగా ఉన్నటువంటి ఆ స్థితిని నెమ్మదిగా అధిగమించి నాగరికుడై ఒక చక్కటి సామాజిక వ్యవస్థను ఏర్పాటు చేసుకుని కొన్ని నియమ నిబంధనల్ని రూపొందించుకుని క్రమంగా తనకంటూ ఒక కుటుంబ జీవితాన్ని ప్రారంభించిన తర్వాత ఆ కుటుంబం వల్ల రక్షణ, ప్రేమాభిమానాలు, శాంతి, సౌఖ్యం ఇవన్నీ కూడా కలిగి అతను చాలా చక్కటి జీవితాన్ని కొనసాగిస్తున్నాడు అనేటువంటి దాంట్లో ఏ మాత్రం సందేహం అనేటువంటి లేదు. ఆ సమాజంలో ఒక గుర్తింపు అనేటువంటి అతనికి మొదట్లో కుటుంబం వల్ల మాత్రమే లభిస్తుంది. అయితే మనం నిశితంగా గమనించి చూస్తే ఆదిశంకరాచార్యులు ఏం చెప్తున్నారంటే, శాంతి సౌఖ్యాన్ని కుటుంబ జీవితం ఇస్తుంది, కానీ ఒకరితో ఒకరి బాంధవ్యం ఎంతవరకో అంతవరకే, కానీ అది ఒక విడిపించుకోలేని బంధంగా పరిణమిస్తేనే ప్రమాదాలకు దారితీస్తుంది అంటారు ఆయన. హిందూ శాస్త్రాలను బట్టి చూస్తే భార్యాభర్తలు కలిసి జీవించాలి, కానీ ఆ కలయిక ఆరోగ్యకరమైనటువంటి మానసిక స్థితికి ఎదగడానికి పనికి రావాలి, కానీ సంక్షోభాలకు మూలమైన అతి మమకారాలకు దారి తీయకూడదు అంటారు. ఇది వారిరువురు కలిసి చేసేటువంటి ఒక చక్కటి ప్రయాణం. ఈ ప్రయాణంలో ఎవరు ముందో ఎవరు వెనుకో ఆయన ఈ విషయం అంతటినీ కూడా ఒక చక్కటి శ్లోకంలో భజగోవింద స్తోత్రంలో ఈ శ్లోకంలో చెప్పారు. కాతే కాంతా కస్తే పుత్రః సంసారోయమతీవ విచిత్రః కస్యంత్వం కం కుతాయాతః తత్వం చింతయ తదిహ భ్రాతః.
అంటే ఎవరు నీ భార్య, నీ పుత్రుడెవరు? కాతే కాంత కస్తే పుత్రః. ఈ సంసారం మిక్కిలి విచిత్రమైంది సుమా, నువ్వు ఎవరి వాడవు, ఎక్కడి నుంచి వచ్చావు? తమ్ముడు, ఆ విషయాన్ని గురించి ఇప్పుడైనా సరే ఆలోచించు అంటున్నారు. ఆలోచన చేయగలిగే శక్తి లేని వాడికి ఈ సంసారం చాలా అద్భుతంగా ఉంటుంది. కానీ ఈ శ్లోకంలో చెప్పిన ప్రశ్నలన్నింటినీ వేసుకుని సమాధానం పొందిన వాడికి ఈ సంసారం చాలా నిస్సారంగా కనిపిస్తుంది అంటున్నారు. అయితే ఎందుకు ఆలోచన చేయడము, ఈ సంసారం చాలా అద్భుతంగా ఉంది కదా అని మనం అనుకోవచ్చు. కానీ అది మనల్ని మనం మభ్యపెట్టుకున్నట్టే. నిజంగా ఈ సంసారం అంత అద్భుతంగా ఉందా? నీకు దీనివల్ల అంత ఆనందం లభిస్తోందా? అంత సుఖ సౌఖ్యాలు ఉన్నాయా? లేదా అడుగడుగున ఏదో తెలియనటువంటి వ్యధలు, బాధలు, కష్టాలు అనేటువంటివి ఉన్నాయా? దీన్ని ఆయన ఈ శ్లోకంలో తమ్ముడాని మనని సంబోధించి ఒక అన్న తన తమ్ముడు చేసే తప్పుని సవరించినట్టు మన తప్పుని వేలెత్తి చూపి సవరించుకోమని చెప్పి ఉపదేశిస్తున్నారు. ఆయన ఏమంటున్నారు? ఓ సోదరా, ఎవరు నీ భార్య, ఎవరు నీ పుత్రుడు, వారికి నీకున్న సంబంధం ఏమిటి, నువ్వెవరు, ఎక్కడి నుంచి వచ్చావు అసలు? ఈ సంసారమే అతి విచిత్రమైంది కదా, ఈ తత్వాన్ని తెలుసుకో అని హెచ్చరిస్తున్నారు. సంసారంలో నుంచి కాకుండా సంసారం అనే మాయలోంచి బయటపడమంటున్నారు. ఇది మనం అర్థం చేసుకోవాలి. ఇంతకుముందు రామకృష్ణ పరమహంస కూడా మనకు అదే చెప్పారు. సంసారం నుంచి బయటపడమని ఆయన చెప్పటం లేదు. ఆయన ఏమంటున్నారు? ఆ సంసారం అనేటువంటి ఆ భ్రమ నుంచి బయటపడు అంటున్నారు. అంటే అదే పూర్తిగా అంతా ఇదే శాశ్వతము, ఇదే మనకి సత్యమైనటువంటిది, దీంట్లోనే ఎప్పుడూ ఉండాలి అనేటువంటి దాని గురించి నువ్వు ఆలోచన చెయ్యొద్దు అంటున్నారు. అంటే నావ నీటిలో ప్రయాణం చేయాలి, కానీ ఆ నీరు నావలోకి రాకూడదు. అది కదా ఇక్కడ భావం అనేటువంటి. సంసారంలో జీవించండి, దానివల్ల ఏ హాని లేదు, ఉండాలి, కానీ సంసారాన్ని మీలోనికి చేరనివ్వవద్దు అంటున్నారు. ఏ విధంగా అంటే పడవ నీటిలో ఉండొచ్చు, కానీ నీరు పడవలో ఉండకూడదు. అలా జరిగితే ఏమవుతుంది? పడవ మునిగిపోతుంది అని చెప్పేసి అని. అలా సంసారం నుంచి కాకుండా, అంటే నీ బాధ్యతల నుంచి బయటపడడం కాదు, బాధ్యతలను వదిలేయమనేటువంటిది కాదు. ఆయన ఏమంటున్నారు? అది శాశ్వతం అనుకోకు అని, ఆ మాయ నుంచి బయటపడు అని చెప్పి అంటున్నారు. జీవనయానంలో భార్య, బిడ్డలు, బంధుమిత్రులు అందరూ సహప్రయాణికులే, కానీ శాశ్వత సంబంధికులు కాదని గుర్తు చేస్తున్నారు.
కానీ మనము లౌకిక ప్రపంచంలో చాలా అమాయకత్వంతో, అజ్ఞానంతో, అనుబంధాల విషయంలో అమితమైన అనురాగాన్ని, ఇక్కడ ఒక విషయాన్ని స్పష్టంగా మనం గుర్తుపెట్టుకోవాలి, అభిమానము ఆప్యాయత ఉండాలి, అవి అమితంగా ఉండకూడదు అని. అంటే నిన్ను బాధ పెట్టేటువంటి విధంగా నిన్ను ముంచేసే అంతగా ఉండకూడదు అని. దానివల్ల ఏమవుతుందంటే అనంతమైనటువంటి దుఃఖానికి మనం లోనవ్వాల్సి వస్తుంది అంటారు. దీని గురించి ఒక చక్కటి కథని రామకృష్ణ పరమహంస చెప్పారు. ఒకసారి ఆయన తన శిష్యులందరినీ కూడా ఒక దగ్గర సమావేశపరిచి వాళ్ళతో సంభాషిస్తున్నారు. చక్కగా వాళ్ళందరూ కూడా ఏదో చాలా అంశాలపైన ముచ్చటించుకుంటూ వచ్చారు. అప్పుడు ఆయన ఒక భావాతీతమైనటువంటి స్థితిలో ఉండి అంతర్ముఖుడై ఉండి క్రమంగా ఆయన ఆ సమాధి స్థితి నుంచి బయటకు వచ్చి శిష్యులందరినీ కూడా ఉద్దేశించి, నేను ఒక విషయం చెప్తాను వినండి. భాగవతంలో అవధూతకు ఇరవై నాలుగు మంది గురువులు ఉన్నారని చెప్పబడింది కదా, అందులో ఒక గ్రద్ద కథ కూడా ఉంది, ఆ కథ చెప్తాను అంటారు. ఏమిటా కథ అని చెప్పారనమాట. ఇలా ఒక ఊరిలో ఒకరోజు కొంతమంది బెస్తలు చేపలు పట్టేవారు. వాళ్ళందరూ చేపలు పడుతున్నారు. ఆ సమయంలో ఆకాశంలో ఎగురుతున్న ఒక గ్రద్ద రివ్వున క్రిందకి వచ్చి ఒక చేపను తన్నుకుపోయింది. ఈ గ్రద్ద నోటిలో చేప కనబడేసరికి కాకులు గుంపులు గుంపులుగా కావు కావమని గోల పెడుతూ దాని వెంటపడ్డాయి. ఆ గ్రద్ద ఆ నోటిలో చేపను పట్టుకుని ఎటు పోతే అటు కాకులు కూడా గోల గోల చేసుకుంటూ ఎగరడం మొదలుపెట్టాయి. తూర్పుకు పెడితే తూర్పుకి, పడమరకు పెడితే పడమరకు, ఉత్తరం వైపు పెడితే అవి కూడా ఉత్తరం వైపు, ఇలా దక్షిణం వైపు అయితే దక్షిణం, ఏ దిక్కుకి అది ఎగురుతుంటే ఆ దిక్కుకి కాకులు గోల గోలగా పెడుతున్నాయి. ఎగిరి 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 ఈ కాకి గోల భరించలేక ఆ గ్రద్ద తన నోటిలో నుంచి ఇంకా చేపను గట్టిగా అదిమి పట్టుకుని ఇంకాస్త వేగంగా పరిగెత్తాలి అనేటువంటి ప్రయత్నం చేయడంలో ఆ చేప కాస్త నోటి నుంచి జారి కింద పడిపోయింది. ఇక వెంటనే కాకులన్నీ ఏం చేశాయి, ఆ గ్రద్దను వదిలేసి చేప కోసం పరిగెత్తాయి. ఇలా ఒక విధమైనటువంటి చికాకుని భరించినటువంటి గ్రద్ద ఓ చెట్టు కొమ్మ మీద వాలింది. అమ్మయ్యా, నిశ్చింతగా ఉందిరా బాబు, ఛీ, నికృష్టమైన ఆ చేప కదా ఈ అనర్థాలన్నిటికీ మూలం, అది వదిలిపోయేటప్పటికీ నాకు మనశ్శాంతి లభించింది అని చెప్పారు. గురువుగారు ఈ కథ ఎందుకు చెప్పారు అని శిష్యులు కొంత ఆలోచనలో పడ్డారు.
అప్పుడు వారిని చూసి ఆయన చిన్నగా నవ్వుతూ అంటున్నారు, ఎంతవరకైతే మనుష్యుని వద్ద ఆ చేప అనే ప్రాపంచిక వాసనలు ఉంటాయో అంతవరకు అతడు అనేక కష్టాలు పడుతూ వాటి వల్ల ఎంతో ఆందోళన, అశాంతి చెందుతాడు కదా. ఎప్పుడు తన కోరికలను వదిలిపెడతాడో ఆ క్షణం నుంచి అతడు ఆత్మశాంతిని అనుభవిస్తాడు అని చెప్తుంటాడు. మనం స్వార్థం లేకుండా మనిషి ప్రయత్నం చేయాలి, కార్యాలు నిర్వర్తించాలి అనుకుంటాడు, కానీ తెలియకుండా ఎక్కడి నుంచో స్వార్థం అతనిలోకి వచ్చేస్తుంది. కాబట్టి ఆధ్యాత్మిక సాధన చేసి భగవత్ సాక్షాత్కారం పొందినవాడు సులభంగా నిస్వార్థ సేవ చేయగలడు అంటారు. ఇక్కడ దాగి ఉన్నటువంటి సత్యం ఏంటంటే, గృహ సంబంధమైనటువంటివి కానీ లేదా సామాజిక సంబంధమైనటువంటి వాటిని కానీ వదిలేయమని ఆయన చెప్పటం లేదు. రామకృష్ణ పరమహంస కానీ శంకరాచార్యులు కానీ వారు ఏమంటున్నారంటే నిస్వార్థంగా చెయ్యి, నువ్వు ఏది ఆశించకంటున్నారు. ఒక చిన్న పని చేసి కూడా మనం ఏది ఆశించకూడదు. అది ఎప్పుడు వస్తుంది ఆ లక్షణం అనేటువంటి? ఆ భగవత్ చింతన చేసిన వాళ్ళకి, ఆధ్యాత్మిక మార్గంలో ప్రయాణం చేస్తున్నటువంటి వాళ్ళకి ఆ నిస్వార్థమైనటువంటి సేవాగుణం అలవడుతుంది అని చెప్పి ఈ చిన్న కథ ద్వారా చెప్తున్నారు. ఈ చేప అనేటువంటి ప్రాపంచికమైనటువంటి ఆ బంధాలకు, ప్రాపంచికమైనటువంటి విషయాలకు అది ఒక సంకేతం. అది మనలో ఉన్నంత వరకు అనేకమైనటువంటి ఆలోచనలు, ఆందోళనలు, వేదనలు ఇవన్నీ కాకుల్లాగనమాట మనలో ఉండి మనకి అశాంతిని కలుగజేస్తూ ఉంటాయి. దీన్ని వదిలేస్తే, ఆ కోరికను కనుక త్యజిస్తే, అంటే ఒక పని చేయడం ద్వారా మనం ఆశించడం అనేటువంటి దాన్ని వదిలేస్తే అప్పుడు మన పని మనం చక్కగా ప్రశాంతంగా చేసుకోగలుగుతాము. ఇది ఆయన చెప్పినటువంటి విషయం. కాబట్టి వారు ఏమంటున్నారంటే, నీకు వారికి మధ్య ఉన్న బంధాన్ని బలమైనదని భావించుకోవద్దని హితవు చెప్తున్నారు. అయితే ఎంత అప్రమత్తంగా ఉన్నా ఈ అనుబంధాలు, ఆత్మీయతలనే ఈ విచిత్రమైనటువంటి వలయాలు మనల్ని మోహంలో ముంచెత్తుతూనే ఉంటాయి, శాశ్వతమని భ్రమింపచేస్తూనే ఉంటాయి. కాబట్టి ఆయన ఏమంటున్నారు, అందుకే వివేక వైరాగ్యాలను పెంచుకునే ప్రయత్నం చేయాలి అంటున్నారు. ఎలా వివేకం వైరాగ్యం అనేటువంటిది ఎలా వస్తుంది? ఎలా వస్తుంది అంటే మనం చక్కటి గ్రంథ పఠనం చేసి సత్సంగాలు చేసుకుంటూ పెద్దలు చెప్పేటువంటి ప్రవచనాల్ని వింటూ ఏవి బలమైనవి, ఏవి బలహీనమైనటువంటివి, ఏవి మన్ని ఉద్ధరిస్తాయి, ఏవి మన్ని అధపాతాళంకి తొక్కేస్తాయి, ఏవి మనల్ని జీవన్ముక్తులు చేస్తాయి, ఏవి మనల్ని జనన మరణ చక్రంలో పరిభ్రమించేలాగా చేస్తూ ఉంటాయి అని అనుకుంటూ ఎవరికి వారు తమదంటూ తమకంటూ ఒక కాలాన్ని కేటాయించుకుని ఆ భగవంతునితో మనసును అనుసంధానం చేసుకుని గోవిందుణ్ణి భజించుకో. ఇది చెప్తున్నటువంటి ఆది శంకరాచార్యులు. భజ గోవిందం భజ గోవిందం గోవిందం భజ మూఢమతే అని. అంటే ఇలా భజ గోవిందం అంటే ఇంక ఇలా నామస్మరణ చేసుకుంటూ, సహస్రనామాలు చదువుకుంటూ, అష్టోత్తరాలు చదువుకుంటూ, స్తోత్రాలు చదువుకుంటూ, కొత్తవి నేర్చుకుంటూ ఇదా చేయాల్సినటువంటిది అని ఒక సందేహం రావచ్చు. కాదు, భగవంతుని పట్టుకోవడం కోసము ఈ స్తోత్రము, ఈ నామజపాలు ఇవన్నీ మొదట్లో ఉండాల్సినటువంటిదే. కానీ అక్కడితో ఆగిపోకూడదు. ఆ తత్వం అనేటువంటిది ఏమిటి అనే దాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేయాలి. ఏ భగవంతుడు ఏం చెప్తున్నాడు మనకి, ఆయన మనకి ఏం ఉపదేశిస్తున్నాడు? భగవద్గీత తీసుకుందాం ఉదాహరణకి. భగవద్గీతలో శ్రీకృష్ణ భగవానుడు అర్జునుడిని నెపంగా పెట్టుకుని మనకి ఎంతో సందేశం ఇచ్చాడు. దాన్ని మనం జీవితంలో అన్వయించుకోవడానికి మనం ప్రయత్నం చేయాలా, లేదా భగవద్గీతని అలా కంఠోపాఠంగా దాన్ని అలా చదువుతున్నాం, ఏకాదశి నాడు ఇన్ని అధ్యాయాలు, లేదా ప్రతిరోజు ఒక అధ్యాయం చదవడం అనేటువంటిది ఇదా? దేనివల్ల మనం ఉద్ధరించబడతాం? ఈ పండు ఎంత అందంగా ఉంది అనేటువంటి దాన్ని మనం చూస్తూ పండు యొక్క రంగు, అది ఏ పండు, ఎంత ఉంది అనేటువంటి దాన్ని మనం తెలుసుకోవడంలో ఉందా, దాన్ని తిని ఆ రుచిని ఆస్వాదించడంలో ఉందా, ఎందులో ఉంది ఆనందం అనేటువంటిది? అందువల్ల ఆదిశంకరులు మనకి ఈ శ్లోకం ద్వారా నువ్వు కుటుంబంతో ఉండు, కానీ కుటుంబమే అంతా అనేటువంటి భ్రమలో ఉండకు అని ఉపదేశిస్తున్నారు. ఇంకా మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
ఆదిశంకరులు మనల్ని హెచ్చరిస్తూ ఉన్నారు. ఈ జీవనయానంలో భార్యాభర్తలు, బంధుమిత్రులు వీళ్ళందరూ కూడా సహప్రయాణికులే కానీ శాశ్వత సంబంధీకులు కాదని గుర్తు చేస్తున్నారు. కానీ ఈ ప్రపంచంలో మనం అమాయకత్వంతో, అజ్ఞానంతో అనుబంధాల విషయంలో అమితమైన అనురాగాన్ని పెంచేసుకుంటున్నాం. చివరికి అనంత దుఃఖాల పాలవుతున్నాం. ఇది వాస్తవం. ఈ సంసార వ్యవహారాలు, లౌకికమైన లంపటాలు మనిషి మనస్సును నిరంతరం కూడా బాహ్య ప్రపంచంలోకి పరిగెత్తేలా చేస్తున్నాయి. చాలా సందర్భాల్లో వివేకాన్ని కోల్పోయేలా చేస్తున్నాయి కదా. ఈరోజు సమాజంలో చాలామంది అపసవ్య మార్గంలో పడి కొట్టుకుపోవడానికి ఈ అవివేకమే కారణం.
ఏమిటి అవివేకం అనేటువంటిది? విపరీతమైనటువంటి వ్యామోహాలు పెంచుకోవడం అనేటువంటిది. కామినీ కాంచనాలు ఇవి మాత్రమే కాదు, ఒక అధికారంగా ఒక హోదా అనేటువంటి లభించాలి, అందరూ కూడా నాకు లొంగి ఉండాలి, లోబడి ఉండాలి, నా మాటకే అందరూ కూడా ప్రాధాన్యత ఇవ్వాలి అని ఏదో ఒక రకమైనటువంటి తహతహ తపన, అందరూ తనకి లోబడి ఉండాలనేటువంటి ఒక భావం, అహంకార భావం, నాకు తప్పించి మిగతాది ఎవ్వరికి కూడా తెలియదు అనేటువంటి ఒక భావం. ఇలా ప్రతిదీ కూడా నా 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 నాకు అనేటువంటి, మన అనేటువంటి పోయింది, నాది అనేటువంటి దానికి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తుంది. నాది, నా సంసారం, నా పిల్లలు, వీటిల్లో కూడా నా అనేటువంటిది ఉంటుంది. నా సంసారం, నా పిల్లలు అనుకున్న ఆ పిల్లలు లేదా భార్య లేదా ఆ కుటుంబంలో ఉన్నటువంటి వాళ్ళు ఎప్పుడైనా సరే ఎదిరిస్తే మళ్ళీ అక్కడ అహం దెబ్బతింటుంది. అంటే వాళ్ళ మీద వ్యామోహం కన్నా కూడా నా మీద నాకు వ్యామోహం, నేను అనేటువంటి బలీయమైనటువంటి భావం, ఇదంతా కూడా వివేకాన్ని కోల్పోయేలా చేస్తుంది. కోపం, క్రోధం ఇవన్నీ కూడా చుట్టుముడుతూ ఉంటాయి. అలాంటి పరిస్థితుల్లో మనిషి మనిషిగా మిగలకుండా పశువులా మారడం అనేటువంటి కూడా జరుగుతూ వచ్చింది. అంతేకాదు, ఈ సంసారాన్ని మరింత సుసంపన్నం చేసుకోవాలని పడుతున్న తాపత్రయంలో వ్యక్తిగతమైనటువంటి ధర్మాధర్మ విచక్షణ కూడా కొరవడుతుంది. ఒకమారు విదురుడు సంసార రూపాన్ని ఒక దగ్గర ఇలా వర్ణిస్తాడు. ఆయన ఏమంటాడంటే, అవివేకానుగత స్వకార్య జలవేలాకీర్ణమై మిత్ర బంధు వధూపుత్ర జలగృహోగ్రయుతమై దుర్దాంతమైనటువంటి దుర్భవ పాథోతి అని. నిజమే, భయంకరమైనటువంటి సంసార సాగరానికి అవివేకమే జలంట, స్వార్థపరత్వమే చెలియలి కట్ట, మిత్రులు బంధువులు భార్యాపుత్రులే జలచరాలుట. ఈ మాయామోహాలు మనిషిని ఎంత నీచమైన స్థాయికైనా దిగజారుస్తాయి అని ఆయన అన్నారు. నిజమే కదా, సమాజంలో చూస్తూనే ఉన్నాం. తీరా మనకి జ్ఞానోదయం అయ్యేటువంటి సమయానికి పుణ్యకాలం కాస్త గడిచిపోతుంది. ఒక వ్యక్తి ఉన్నాడు. అలా చీమలాగా అతను నెమ్మది నెమ్మదిగా నెమ్మది నెమ్మదిగా ఆస్తిని అంతా సంపదనంతా కూడగట్టుకుంటూ వచ్చాడు. తిని తినక
తన కుటుంబం సంతోషంగా ఉంటే చాలు, వాళ్ళు ఆనందంగా గడిపితే చాలని వాళ్ళకి అన్ని సౌకర్యాలు సమకూర్చడంలో సమయానికి తగిన ఆహారం తీసుకోకుండా, సరిగ్గా విశ్రాంతి తీసుకోకుండా నిరంతరం కూడా ఒకటే తహతహ. నా పిల్లలు ఇంత స్థాయిలో ఉండాలి, నా భార్య పది మందిలో ఎంత గుర్తింపు తెచ్చుకోవాలి, నా హోదా పెరగాలి అనేటువంటి ఈ రకమైనటువంటి తపన. అహోరాత్రాలు కష్టపడి అది ధర్మ మార్గంలో పెడుతున్నాడా అధర్మ మార్గంలో పెడుతున్నాడా అనేటువంటిది అనవసరం. ఒక రకంగా వివేకశూన్యుడైపోయాడు. ఏది మంచిది ఏది చెడు అనేటువంటి లేదు, సంపద పోగు వెయ్యాలనేటువంటిదే భావం. ఇలా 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 ఒక ధార్మిక చింతన అనేటువంటిది కూడా లేకుండా తన జీవితాంతము కూడా అతను శక్తి ఉన్నంత వరకు సంపదని పోగు చేస్తూనే వచ్చాడు. ఫలితం కోటీశ్వరుడయ్యాడు. నగరంలో ఎక్కడ చూసినా సరే అతనికి బోల్డు ఆస్తులు, పెద్ద పెద్ద సౌధాలు, పెద్ద పెద్ద గృహాలు, పొలాలు ఇవన్నీ కూడా ఉన్నాయి. అయితే ఒక వయసు వచ్చింది, శక్తిహీనుడైపోయాడు. భార్య కూడా గతించింది, పిల్లలు ప్రయోజకులయ్యారు, వాళ్ళు కుటుంబీకులు అయ్యారు. ఇంకా నేను విశ్రాంతి తీసుకోవాల్సిన అవసరం వచ్చింది, చాలు, నా పిల్లలు వాళ్ళ పిల్లలు వాళ్ళ పిల్లలు కూడా హాయిగా కాలు మీద కాలు వేసి అనుభవించగలిగేటువంటి ఆస్తిని అంతా సంపాదించాను, అందరికీ నేను ఇచ్చేశాను, ఇంకేముంది, రాజాలా హాయిగా నా శేష జీవితాన్ని గడుపుతాను అని అనుకున్నాడు. ఆ వృద్ధుడిని ఆ పిల్లలు కనిపెట్టి చూసుకునేటువంటి తీరిక, అంత అభిమానం తండ్రిపై లేక ఏం చేశారు అంటే ఒక వృద్ధాశ్రమంలో అతన్ని అక్కడ తగిన ఏర్పాటు అంతా కూడా చేసి అక్కడ చేర్పించారు. ఆ వృద్ధాశ్రమం ఎక్కడుంది అంటే అతను పోగేసినటువంటి డబ్బుతో చాలా ఇష్టంగా కట్టుకున్నటువంటి ఒక పెద్ద సౌధం పక్కనే ఒక చిన్న పెంకుటింటిలో ఒక మంచి దంపతులు నడుపుతున్నటువంటి వృద్ధాశ్రమం. వేళకి ఏదో పెడతారు, అది నోటికి ఎక్కదు, కావలసినవి తినలేడు, ఒంట్లో అనేక రకాలైనటువంటి రోగాలు. ఆ సౌధం వైపు అలా చూస్తూ ఆ పెంకుటింటి ముందు ఒక కుర్చీలో కూర్చుని ఉంటాడు. ఇప్పుడు జ్ఞానోదయమైంది.
నేను నా కోసం ఏమీ కూడబెట్టుకోలేదు అని. ఏమిటి నా కోసం నేను కూడబెట్టుకోవాల్సినటువంటి పుణ్యం? కానీ ఆ పుణ్యకాలం కాస్త గడిచిపోయింది. ఇవాళ రేపా అని చావు కోసం ఎదురు చూడడమే మిగిలింది. అందుకే అతను అక్కడున్న వాళ్ళకి చెప్తూ ఉంటాడు తన యొక్క అనుభవాలన్నీ కూడా. వాళ్ళని చూడ్డానికి వచ్చినటువంటి ఆ పిల్లలకు కూడా చెప్తూ ఉంటాడు, ఈరోజు మేమున్నాము, రేపొద్దున మీకు ఈ దురవస్థ అనేటువంటి రాకూడదు సుమా అని. అలా మనం ముందే మేల్కొని ఎవరి కోసం తప్పించి తప్పించి తప్పులు చేస్తున్నామో, రేయింబవళ్ళు వాళ్ళతోడిదే లోకమును జీవిస్తున్నామో వారికి మనకు అంత శాశ్వత రుణానుబంధం ఏమీ లేదని తెలుసుకోవాలి. లేకపోతే ఆ వృద్ధుడిలాగే అవివేకంతో చివరి దశలో కష్టం పడాల్సినటువంటి అవసరం వస్తుంది. ఈ సంసారం అన్నది ఉందే, ఆదిశంకరులు చెప్తున్నారు, మనల్ని నివృత్తి మార్గం నుంచి ప్రవృత్తి మార్గంలోకి తీసుకెళ్ళిపోతుంది అంటున్నారు. ఏమిటి ప్రవృత్తి నివృత్తి? అది మన సనాతన వేదాంత పరిభాషలో ఈ ప్రవృత్తి నివృత్తి అనేటువంటి పదాలకు చాలా విశేషమైనటువంటి ప్రాధాన్యత ఉంది. ప్రవృత్తి అంటే ఏంటంటే మన మనసును బాహ్య ప్రపంచం వైపు మరల్చడం, బహిర్ముఖమై వివిధ కర్మలను నిర్వర్తించడం, లౌకికంగా మన యొక్క విద్యుక్త ధర్మాలను నిర్వర్తించడం, ఇది ప్రవృత్తి. ఇది ఉండాలి. ఎందుకంటే మనం కుటుంబంతో సమాజంతో కలిసి ఉంటున్నాం. ఆ రెండు లేక మనం జీవించడం అనేటువంటి కష్టం. ముక్కు మూసుకుని అడవులో తపస్సు చేయడం అనేటువంటి ఉండదు కదా. గృహస్థాశ్రమం అనేటువంటి చక్కటి ఆశ్రమ విధానం అది. మరి ఆ కుటుంబం పోషణ కోసము లేదా సమాజంలో మనం కొన్ని ధర్మాలను లేదా కొన్ని కార్యక్రమాలను నిర్వర్తించాల్సిన అవసరం ఉంది. ఆయా విధి నిర్వహణలో మనం నైపుణ్యాన్ని ఇంకా పెంపొందించుకుని ఇంకా మంచిగా ఇంకా ఉన్నతంగా ఎదగాల్సినటువంటి అవసరం కూడా ఉంది. జీవితంలో ఒకానొక దశ వరకు కూడా మనిషి అభ్యుదయం వైపు ప్రయాణం చేయడానికి ఈ ప్రవృత్తి సాధన అవసరము. అంటే మన మనసును బాహ్య ప్రపంచం వైపుకు మరల్చాలి. ఇప్పుడు చదువుకునేటువంటి విద్యార్థి పరీక్షలో మంచి మార్కులతో ఉత్తీర్ణుడు అవ్వాలి అని అంటే అతడి మనసును పుస్తకం పైన పెట్టాలి, లగ్నం చేయాలి, ఆ విషయ పరిజ్ఞానాన్ని పెంపొందించుకోవాలి. పెంపొందించుకున్న కొద్దీ అతడు విద్యలో బాగా రాణిస్తాడు. ఇది ప్రవృత్తి మార్గం, ఇది ఉండాలి.
అలాగే ఇంకొకటి ఉంది, ఏమిటది? నివృత్తి మార్గం, నివృత్తి ధర్మం. అది అది ప్రవృత్తి ధర్మము, ఇది నివృత్తి ధర్మము. అంటే ఇది ఎలాంటిదంటే తాబేలు కాళ్లను లోపలికి ముడుచుకోవడం లాంటిదన్నమాట. అంటే మనలోకి మనం చూసుకోవడం, మనలోకి మనం ప్రయాణం చేయడం అనేటువంటి నివృత్తి, అంటే అంతర్ముఖులవ్వడం. ఇలా అంతర్ముఖులు అవ్వడం కూడా కర్మకు మూలాధారమే. బాహ్య కర్తవ్య నిర్వహణ చేయడమే కాకుండా అనివార్యమైనటువంటి పరిస్థితుల్లో ప్రశాంతంగా తనలోకి తాను అంతర్లీనం అవ్వడం అనేటువంటిది కూడా అలవర్చుకోవాలి. అంటే ప్రవృత్తి అంటే బయటికి పోవడం, నివృత్తి అంటే లోపలికి. ప్రవృత్తి అంటే చేయతగినవి చేయడం, నివృత్తి అంటే విడిచిపెట్టడం, అనవసరమైనటువంటి వాటిని విడిచిపెట్టడం. అంటే సంసారం నుంచి మరలి భగవంతుని వైపు, అమృతత్వం వైపు ప్రయాణం చేయడం అనేటువంటి నివృత్తి. కానీ ఈరోజు ఏం చేస్తున్నాడు మనిషి? ప్రవృత్తితోటే ఉంటున్నాడు అంటిపెట్టుకుని, క్షణం కూడా తీరిక లేకుండా ప్రవృత్తి మార్గాన్నే జీవన పదంగా ఎంచుకుంటున్నాడు. అసుర లక్షణాలైనటువంటి దుర్గుణాలన్నిటినీ కూడా పెంచి పోషించుకుంటున్నాడు. దైవాసుర సంపద విభాగ యోగంలో అంటే భగవద్గీతలో పదహారవ అధ్యాయంలో ఏడో శ్లోకం చెప్తుంది, ప్రవృత్తించ నివృత్తించ జనాన విదురాసురాహ నా శౌచం నాపి చాచారో న సత్యం తేషు విద్యతే అని. అంటే అసురీ సంపదలోని వారు ప్రవృత్తి మార్గం నివృత్తి మార్గం అని రెండు మార్గాలు ఉన్నట్టు ఎరగరు వాళ్ళు. ఒకటే మార్గం వాళ్ళది, ప్రవృత్తి మార్గమే. దీనివల్ల ఏమవుతుందంటే అజ్ఞానంతో అలసిపోతున్నారు, తమ వారి కోసం శక్తి మించి ప్రయాసపడుతున్నారు. కానీ ఎవరికి వారు రోజులో ఏకాంతంగా ఒక్క క్షణం కూర్చుని ఆలోచిస్తే ఇంత పరుగు అవసరమా అని ప్రశ్నించుకుంటే అంతరంగం చెప్తుంది సరైన సమాధానం. అప్పుడు మొదలవుతుంది ఆధ్యాత్మిక చింతన, భగవదాలంబన మనకు శాశ్వతమైనటువంటి శాంతిని ప్రసాదిస్తాయి అని చెప్పేసాను. అలా మనిషి గృహస్థు ఈ రెండిటినీ కూడా అలవర్చుకోవాలి అంటారు. ప్రవృత్తిని అలవర్చుకోవాలి, నివృత్తిని కూడా అలవర్చుకోవాలి. ఇదే సనాతన ధర్మం మనకు చెప్తుంది. ఈ రెండిటినీ కూడా మనం సమన్వయపరిచినప్పుడే ఈ జగత్తు సజావుగా ముందుకి సాగుతుంది.
అప్పుడు యోగ వాసిష్టంలో ఒక శ్లోకం చెప్తుందిలాగా, నా సుఖాన్ని నా దుఃఖాన్ని నా మిత్రాన్ని బాంధవాహ, నా జీవితం నా మరణం బంధ యజ్ఞస్య చేతసహ అని. అంటే ఆ భగవంతుడి అనుగ్రహం వల్ల జ్ఞానదృష్టి కలిగాక, అంటే ప్రవృత్తి చే మార్గాన్ని అనుసరిస్తూ అవసరాన్ని బట్టి సమయాన్ని బట్టి మనం మన లోపలికి కూడా మనం చూసుకుంటూ మనల్ని మనం ప్రశ్నించుకుంటూ ఉంటే జ్ఞానం కలుగుతుంది అనుకున్నాం కదా. ఆ జ్ఞానం దృష్టి కలిగాక ఈ సుఖ దుఃఖాలు కానీ, బంధుమిత్రులు కానీ, ఈ జీవన మరణాలు కానీ ఏ మాత్రమూ బంధ కారణాలు కావు అని శంకరాచార్యులు బోధిస్తున్నారు. ఆయన బోధించినట్లుగా మనము కూడా రోజులో కొంత సమయం భజ గోవిందం భజ గోవిందం అని ముందుకు సాగాలి కదా.